Hi dear students and parents, welcome back to my channel. Round four results అయితే వచ్చేసినాయమ్మా. రౌండ్ ఫోర్కి సంబంధించిన డేటా అయితే వచ్చేసింది. రౌండ్ ఫోర్ డేటా ఏంటంటే మరి ఏమేమి పెరిగినాయి ఒకసారి ఓపెన్ స్టూడెంట్స్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ ఫస్ట్ అయితే పదహారో ర్యాంకు, మరి ఫీమేల్ కోటాలో అమ్మాయి పదహారో ర్యాంక్ వచ్చేసింది. ఈరోజు ఫస్ట్కు మరి రౌండ్ త్రీ నుంచి రౌండ్ ఫోర్లో కూడా అదే ఉందమ్మా. ఇక్కడ అరవై ఆరు ఉంది, అరవై ఆరు ఉంది. పెద్దగా మార్పులేమి మార్పులు చేర్పులు ఇక్కడ మూడు వందల ఇరవై మూడు ఉంటే ఇక్కడ మూడు వందల ఇరవై ఐదు, మూడు వందల యాభై ఐదు ఉంటే మూడు వందల యాభై ఐదు. ఇక్కడ పెద్దగా డిఫరెన్సెస్ ఏమి కనపడలేదు. సపోజు మ్యా ఢిల్లీలో మూడు వందల యాభై ఐదు, ఇక్కడ మూడు వందల యాభై ఐదు, బాంబేలో నాలుగు వందల ఇరవై ఎనిమిది న్యూట్రల్ నాలుగు వందల ఇరవై, నాలుగు వందల యాభై. పెద్దగా సిఎస్సి బ్రాంచ్లో ఖరగ్పూర్లో అదే ఉంది. మరి అదేవిధంగా చూసినప్పుడు ఏడు ఎనిమిది వందల ఐదు. ఇక్కడ చూడండి ఒకసారి చూస్తే ఎనిమిది వందల, పెద్దగా మార్పులు అయితే ఏమి లేవు రౌండ్ త్రీకి రౌండ్ ఫోర్కి మధ్యలో పెద్దగా. ఇది ఏంటంటే రౌండ్ త్రీ, ఇది రౌండ్ ఫోర్ డేటా మనకు వచ్చింది కదా, ఎంత మారిందో ఒకసారి చూద్దాం, ఏమైనా మారిందా లేదా. ఎనిమిది వందల ఐదు ఉంటే ఎనిమిది వందల ఐదు, ఎనిమిది వందల ఆరు ఉంటే ఎనిమిది వందల ఆరు. ఇక్కడ చూడండి డేటా ఏమి మారి. ఇక్కడ అసలు చూడండి లాస్ట్కి నేను ఓపెన్లో అన్ని ర్యాంకులు తీసుకున్నాను, ఒక సిఎస్సి కాదు అన్ని ర్యాంకులు తీసుకున్నాను. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ వారణాసిలో ఇది ఆర్కిటెక్చర్ కూడా తీసుకున్నాను. ఆర్కిటెక్చర్ కూడా సేమ్ ఉంది ఇక్కడ. మరి ఆర్కిటెక్చర్ మనకు అవసరం లేదు కాబట్టి మన స్టూడెంట్స్ ఎక్కువ మంది లేరు కాబట్టి. ఇక్కడ రెండు వందల ధన్బాద్లో ఫిజికల్ సైన్సు ఇరవై ఐదు వేల ఐదు వందల నలభై తొమ్మిది, అసలు ఏమీ మారల లాస్ట్ నుంచి first to last, first to last. మరి ఆర్ త్రీ టు రౌండ్ ఫోర్లో ఓపెన్ క్యాండిడేట్లు ఎవ్వరూ ఏది మారల. చూడండి అన్నీ ఫైవ్ ఫోర్స్ వన్. ఇప్పుడు నేను అంతా ప్రూఫ్స్తో చూపిస్తున్నా, విత్ ప్రూఫ్ అనమాట. ఇక్కడ చూడండి జమ్మూ మెటీరియల్ ఇంజనీరింగ్ అసలు ఏది వదులుకోవటం లేదు పిల్లలు. మరి ఎందుకని ఈసారి మరి మరి ఏమైనా మరి ఇంకా రెండు రౌండ్లు ఉన్నాయి ఐఐటికి సంబంధించిన మరి రౌండ్ సిక్స్ అయితే ఉంది, ఇక్కడ ఏమైనా వదులుకునే అవకాశం ఉంది. ఇక్కడ కూడా చూడండి పాట్నాలో మెటీరియల్ ఇంజనీరింగ్ ఎవరు కూడా మన స్టూడెంట్స్ కూడా మెంటర్స్ వాళ్ళు కూడా సార్ నాకు మారలాదు మారలాదు అని మరి వాళ్ళు చెప్తున్నారు. ఏది కూడా మారే పరిస్థితి లేదు ఇక్కడ. ఇక్కడ మారిది ఏ పరి ఏది కూడా మొత్తం డేటా ఒకటే ఉంది ఆల్మోస్ట్ ఆల్. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ భూతార్థం వేసి చూసినా కానీ స్టూడెంట్స్ ఎవరు మారలేదు. స్టూడెంట్ మరి ట్వంటీ వన్ నైన్ సెవెన్ ఇక్కడ కూడా మారలా, ట్వంటీ వన్ నైన్ సెవెన్ కదా. ఇక్కడ చూడండి ఇక్కడ కూడా మారలా. ఇది కూడా జమ్మూలో మెటీరియల్ మెకానికల్ ఇంజనీరింగ్ అసలు చిన్న బ్రాంచ్లే మారినప్పుడు సిఎస్సి ఈసీఈ అస్సలు మారే ప్రసక్తే లేదు. మరి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్ విషయానికి వస్తే కూడా ఫోర్ త్రీ ఎయిట్ సెవెన్ అసలు మారే పరిస్థితి లేదు. నేను ఆర్కిటెక్చరు ఐఐటి బా మరి ఖరగ్పూర్లో design of engineering four five two four, ఇది four five two four, four one nine six, four one nine six. E W S అసలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా నాలుగు వేల నూట తొంభై ఆరు, నాలుగు వేల ఇది స్టార్టింగ్, ఇది లాస్ట్ చూసానమ్మా. వీళ్ళు కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మారే పరిస్థితి లేదు. జోధ్పూర్ ఫిజికల్ స్పెషలైజేషన్ ఏది వచ్చినా బంగారం లాగా పిల్లలు అసలు కదలతల్లాదు. మరి ఈడబ్ల్యూఎస్ సంబంధించిన విషయంలో కూడా స్టార్టింగ్లో కూడా ఏ ఐఐటీలు కూడా ఎవ్వరు కూడా మారే పరిస్థితి లేదు. ఇరవై ఉంటే ఎడా ఇరవై ఉంది, ఇరవై తొమ్మిది ఉంటే ఇరవై తొమ్మిది, ముప్పై నాలుగు. లాస్ట్లో మరి జమ్మూ నుంచి మరి టైర్ ఫోర్ మరి టైర్ త్రీ ఐఐటీస్కి వెళ్ళినా కూడా ఎవరు మార్పు చెంద మార్పు లేదు. మరి అదర్ ఓబీసీ ఎన్సీఎల్ కూడా చూద్దాం. మరి ఐఐటీలో ఓబీసీ ఎన్సీఎల్లో round three to round four round three round four చూసినట్టయితే ఇక్కడ కూడా యాభై నాలుగు, ఎనభై ఏడు, తొంభై ఏడు, రెండు వందల తొంభై ఒకటి. అసలు మారే పరిస్థితులు నేను మారను. ఐఐటి హైదరాబాద్ అయితే రెండు వందల తొంభై ఒకటి ఉంది. ఐఐటి హైదరాబాద్లో స్టూడెంట్స్ మరి ఆ విధంగా ఉన్నారు. మరి మెటీరియల్ ఢిల్లీలో మెటీరియల్ మెకా మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగు ఇక్కడ కూడా మరి మారతల్ల స్టూడెంట్స్ కూడా ఎవరు మారే పరిస్థితులు. మూడు వందల పదిహేడు అమ్మ ఢిల్లీలో మూడు వందల పదిహేడు మ్యాథమెటిక్స్, మూడు వందల ఇరవై ఎనిమిది, మూడు వందల ముప్పై ఒకటి. Bombay computer science and engineering O B C N C L ఫీమేల్కి మూడు వందల ముప్పై ఒకటి. అసలు లాస్ట్ చూసినట్టయితే లాస్ట్లో కూడా మరి రూర్కి ఉంది. ఇక్కడ పన్నెండు వందల ఆర్కిటెక్చర్ పన్నెండు వేల ఆరు వందల తొమ్మిది ఉంది. ఇక్కడ ఇంటర్ ఇంటర్నరీ ఇంటర్ డిసిప్లినరీ కోర్సులు కూడా ఎవరు చూడరు. ధన దర్బా ధన్బాద్ ఉంది పదివేల రెండు వందల ఇరవై, పదివేల రెండు వందల ఇరవై, తొమ్మిది వందల ఎనభై నాలుగు. మరి అన్నీ ఎవరు కూడా మారే పరిస్థితి లేదు. చూడండి ఇక్కడ మనం లాస్ట్ నుంచి ఫస్ట్ ఇంకా అన్ని చూసినప్పుడు అన్నీ ఏమీ మారటం లేదు. మరి మరి ముప్పై ఇక్కడ చూసినట్టు S C students round three to round four ఏ విధంగా ఉంటే ముప్పై ఒకటి ముప్పై ఒకటి బాంబేలో ముప్పై ఒకటి కట్ అయింది ముప్పై ఒకటి. ఇవన్నీ పర్మనెంట్ నంబర్లు అయిపోతున్నాయి, ఇవన్నీ మారే పరిస్థితులే లేదు. నూట డెబ్బై ఒకటి ఇవన్నీ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా స్టూడెంట్ మరి రూర్కీలో ఏ విధంగా ఉంది, మరి మారే పరిస్థితి లేదు. చూ చూడండి ఒకసారి one seventy one same ditto data, print data ఎవరు ఫ్రీజ్ చేసుకున్నట్టున్నారు. వీళ్ళందరూ కూడా ఫ్రీజ్ చేసుకున్నారు. ఎస్సీ స్టూడెంట్స్ కూడా అందరూ కూడా ఫ్రీజ్ చేసుకున్నారు హ్యాపీగా. ఎవరన్నా మరి వాళ్ళు లాంగ్ ట్రిప్కి వెళ్ళిపోయారేమో నాకు తెలియదు, కానీ ఫ్రీజ్ చేసేసుకున్నారు స్టూడెంట్స్. చాలామంది మన మెంటర్స్లో జాయిన్ అయిన స్టూడెంట్స్ కూడా ఐఐటీలో వచ్చిన వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ ఫ్రీజ్ చేసేసుకున్నారు. ఎవరు కూడా మారతలేరు, అందరూ టూర్కి వెళ్ళిపోయినట్టున్నారు పిల్లలు హ్యాపీగా. మరి స్టూడెంట్స్ అయితే రెస్ట్ తీసుకుంటున్నారు. మరి ట్వంటీ ఫస్ట్ అయితే రిపోర్టింగ్ టైం ఉందమ్మా. ఇక్కడ చూద్దాం లాస్ట్ కూడా చూసినప్పుడు ఇక్కడ ఎవరు కూడా మారే పరిస్థితి లేదు. నాకు తెలిసి మా స్టూడెంట్స్ కూడా అవి కూడా వచ్చినాయి. మన మనకు తెలిసిన వాళ్ళు కూడా ఫ్రెండ్స్ వాళ్ళ స్టూడెంట్స్ మా యొక్క నా ఫ్రెండ్ వాళ్ళ ఒక అబ్బాయి కూడా రావటం అది జరిగింది. కానీ వాళ్ళకి కూడా సేమ్ అదే ఉంది. మెకానికల్ వచ్చింది మరి అదే విధంగా. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు four seven nine three four seven nine three చూడండి ఒకసారి ఫోర్ సెవెన్ నైన్ త్రీ. మరి ఇక్కడ ఆర్కిటెక్చర్ వచ్చేసింది స్టూడెంట్కి. ఇక్కడ architecture four five one eight four five one eight four three eight six four two five two four three four zero. I I T material engineering ఏదైనా కానీ స్టూడెంట్స్ అయితే చేరేటట్టుగా ఉన్నారు. మరి అదేవిధంగా చూసినట్టు ఎస్టీ స్టూడెంట్స్ అయితే పంతొమ్మిది కట్ అయింది, పంతొమ్మిది ఎవరు కూడా మారే పరిస్థితి లేదు. ఇరవై ఆరు ఇక్కడ స్టూడెంట్ ఇక్కడ ఇరవై ఆరు అన్ని నంబర్స్ అన్నీ సేమ్ ఉండయమ్మ. ఇక్కడ మీరు డెబ్బై ఐదు చూసుకున్నట్టు అందుకని పక్క పక్కన పెట్టి రౌండ్ త్రీని రౌండ్ ఫోర్ని కంపారిజన్ చేస్తున్నాను అనమాట. ఫార్టీ ఎయిట్ ఏ విధంగానే మార్పు.
ఇది స్టూడెంట్స్ చూసినట్టయితే టూ వన్ జీరో త్రీ, ఇది కూడా ఎవరికి అప్లైడ్ జియాలజీ అప్లైడ్ జియాలజీ చేరారు ఖరగ్పూర్లో. మరి ఎస్టీ స్టూడెంట్స్ ఎక్కడ కూడా టూ జీరో నైన్ వన్. మరి ఫీమేల్ మేల్ స్టూడెంట్స్కి కూడా చూస్తే ఇదే కేటగిరీ ఉంటుంది. వీళ్ళు కూడా ఎవరు కూడా మారే పరిస్థితి అయితే లేదు ఇక్కడ. మరి ఎవరు కూడా మారే పరిస్థితి లేదు. మరి ఆల్ the best student. మరి నాకు తెలిసి రౌండ్ ఏవైనా మార్పులు ఉంటే రౌండ్ ఫైవ్ కానీ రౌండ్ సిక్స్ కానీ, రౌండ్ ఫైవ్లోకి ఏమైనా ఎగ్జిట్ అవ్వరు దాదాపు. మ్యాక్సిమం ఏదైనా మెటీరియల్ సైన్స్ కానీ అలాంటివి ఉండే పరిస్థితి ఉంటుంది, కానీ ఎగ్జిట్ అయ్యే పరిస్థితి కాదు. మరి ఎవరు సీట్లు మారే ఛాన్స్ చాలా తక్కువ. నైంటీ పర్సెంట్ మా ఒకటి one percent ten percent chance ఉండొచ్చు ఏమైనా రౌండ్ ఫైవ్ కానీ రౌండ్ సిక్స్ కానీ నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ అయితే లేవు. All the best student, please like share. మరి ఎవరికైనా మరి వీడియో కావాల్స్తే మరి వాళ్ళకి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి కావాలంటే షేర్ చేయండి. షేర్ చేసి వాళ్ళని సబ్స్క్రైబ్ చేయించండి. All the best student, thank you.